వేరే వాళ్ళు కూడా చూడండి ఫస్ట్, తర్వాత ఇంకో ఫ్రెండ్ చూసారా ఇక్కడ అందరూ? మీరమ్మా?
సార్ మళ్ళీ చెప్పండి.
ఇవన్నీ వర్కర్సే. ఇలా సీల్ అయి ఉన్నది ప్యూపా. తెల్లగా లార్వా చుట్టుకుని ఉంది కదా, అది లార్వా. ఇక్కడ ఎగ్ ఉంది చూడండి, బియ్యం గింజలాగా. ఇవంతా ఎగ్. ఈ ఎల్లో ఎల్లోగా ఉన్నది మొత్తం పుప్పొడి.
ఓకే.
అంటే రిసోర్స్ దాచి పెట్టుకుంది అనమాట.
మైదం అంటారా మేడం, అదే?
ఎగ్ ఉందా లేదా చూసుకోవాలి. ఎగ్ అంటే గుడ్డు, గుడ్డు. తేనె అంటే హనీ. ఇంకో ఫ్రెండ్.
తేనె ఇంకా రాలేదు.
రాలేదు, రాలేదు.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది తేనె?
పువ్వులు ఉంటే 20 నుంచి 40 రోజులు.
అన్ని రోజులకు ఎంత వస్తుంది?
2 నుంచి 4 కిలోలు.
ఒక
ఇగో
ఒక ట్రే ఒక డబ్బాకా?
ఇలా సీల్ చేసేస్తుంది హనీ ఫిల్ అయ్యి.
ఒక డబ్బా.
ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇలా సీల్ చేసేస్తుంది అనమాట. మనం చాకుతోటి రిమూవ్ చేసుకోవాలి.
తేనె తీయాలంటే ఎట్లా?
కొంచెం ఈగలు దులిపి.
ఇదంతా పుప్పొడి.
ఎట్లా ఫిల్ చేస్తాను?
అట్లా ఫిల్ చేస్తారు.
ఇలా ఉన్నది. ఇదేమో బ్రౌన్ కలర్ లో ఉంది.
ఇప్పుడు గిన్నె ఉన్న తేనెనేనా ఇది?
అదంతా తేనె.
తేనెనేనా?
అంటే పైన బాగుంటుంది తేనె, కింది బాగుంటుంది అని ఉంటుందా?
ఇది పుప్పొడి అన్నమాట. ఈ కలర్ ఆ కలర్ తేడా ఉంటుంది.
టోటల్ మొత్తం ఆ కలర్ వచ్చినాక తేనె రెడీ అవుతుంది.
ఇలా ఉందంటే ఈగ ఉన్నట్టు లోన ఇలా ఉంటే హనీ.
ఓకే, ఇలా ఉంది తేనె.
ఇగో ఇక్కడ ఉంది చూడండి డ్రోన్. ఇది డ్రోన్.
అది కొంచెం పెద్దగా ఉంది.
కొద్దిగా abdomen ఇది లావుగా ఉంటది. ఇది
దాని పని ఏంటి మేడం తేనె?
మోగి.
క్వీన్ తో కలవడమే, ఇంకేం పని లేదు.
ఓకే ఓకే. ఇప్పుడు గుడ్లు పెట్టేది మొత్తం తేనెనా మేడం?
అవును అవును.
ఓన్లీ వన్ ఒకటే క్వీన్.
క్వీన్ 1500 నుంచి 2000 పెడుతుంది రోజుకి.
ఇట్లా ట్రే మొత్తం నిండిపోయినాక ఎట్లా మేడం ఎగ్స్ పెట్టడానికి? క్వీన్
మంచిగా పెట్టుకోవాలి. ఇదంతా నెక్టార్ మెరుస్తుంది చూడండి పైకి. క్వీన్ వస్తుంది. చూడు, వేరే ప్రేమలు.
నెల పడుతుంది.
నెల అని పెట్టుకోండి, మరి 15 రోజులకి ఏం రాదు.
అంటే ఫ్లవర్స్ బాగుంటుంది వస్తుందా?
15 రోజులు రాదు, 20.
ఇట్లా ఆవాలు అవి ఉంటే 20 రోజులకు
ఇప్పుడు మామిడి తోటలో అయితే తొందరగా వస్తుంది కావచ్చు, ఇప్పుడు పూత ఉంటది కదా.
అంటే ఇప్పుడు బాక్స్ మొత్తం క్లీన్ చేసుకోనా ఎన్ని రోజులకు ఒకసారి?
ఏదైనా ఒకటి
వారానికి ఒకసారి ఓపెన్ చేయాలి, అది కూడా పొద్దున, సాయంత్రం చేయాలి. లేకపోతే ఈ టైంలో అస్సలు చేయొద్దు.
వారానికి ఒకసారి. వారం అంతా ఇవన్నీ మళ్ళీ ఎట్లా బాక్సులు ఇవి?
ఇవి పక్కన ఎవరికైనా చేత్తో ఎంటీ బాక్స్ ఉంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా చేత్తో ఇచ్చి పట్టుకోమని మొత్తం క్లీన్ చేసుకోవాలి. బ్రష్ ఇస్తారు వాళ్ళు, లోపల చెత్త అంతా తీసేయాలి. కొద్ది పొడి పొడిగా ఉంది కదా, అదంతా తీసేయాలి.
మరి ఈగలు ఎట్లా అవి?
చేత్తో పట్టుకోవాలంటే
వీటికే ఉంటాయి ఇక.
అవిటికే ఉంటాయి అవి ఇక అట్లనే ఉంటది.
ఏం కాదు, పోయినా బయటకు వస్తాయి కదా మళ్ళా.
మళ్ళీ వస్తాయా?
క్వీన్ ఉంటది కదా, క్వీన్స్ వాసన పట్టుకుని వచ్చేస్తాయి.
యాక్చువల్లీ టైంకి అవి ఇప్పుడు ఫుడ్ కొరకు వెళ్తాయి అన్నారు కదా మేడం.
అన్ని వెళ్ళవండి.
ఓకే ఓకే,
కొన్ని ఇప్పుడు వెళ్తాయి, కొన్ని పొద్దున పోతాయి, కొన్ని మధ్యాహ్నం పోతాయి.
లేదు, నర్సు బీస్ వెళ్ళవు, ఓన్లీ పిల్లలకి ఫుడ్ పెట్టడమే దాని పని.
ఆహా.
ఫోరేజింగ్ బీస్ మాత్రం పోతాయి. క్వీన్ కదా.
రాణిగా అందులోనే ఉంటుంది.
ఇదిగో
ఇక ఇక్కడ ఉంది.
ఇదిగోమ్మా క్వీన్.
పెద్దది, అది పెద్దగా ఉంది.
ఇదొకటి వేరే.
ఇది అబ్డామిన్ పొడుగ్గా ఉంటుంది అన్నమాట. అన్ని చిన్నగా ఉన్నాయి. ఇది పొడుగ్గా ఉంటుంది, అదేమో లావుగా ఉంటుంది.
ఒక బాక్స్ లో ఒకటే ఉంటుంది అది.
ఒకటే ఉంటాయి, రెండు ఉంటే తన్నుకుంటాయి. తన్నుకుని ఎవరు గట్టిగా ఉంటే వాళ్ళే బతుకుతారు.
మళ్ళీ ఏదో ఒకటే బతుకుద్ది, అదే దాని దగ్గర.
దాందే అధికారం.
వేరే దాంట్లోకి పోవా మేడం ఇవి? వేరే వేరే పిల్లలకు పోవా ఇవి?
లేదు, ఆ క్వీన్ ఎక్కడుంటే అక్కడే ఉంటాయి. దాన్ని తీసుకెళ్ళి వేరే దాంట్లో పెడితే దాంట్లో వెళ్ళిపోతాయి. Queen important. ఇంకొక బ్యాచ్ అయిపోయిందా?
క్వీనే వాటికి రిసెప్టర్ ఇక సిగ్నల్స్ ఇవ్వడానికి అది.
ఇది సరిగ్గా పెట్టరా?
ఓ, ఇవన్నీ పట్టుకో. ఓ, ఇది సెట్ అవుతుంది.